హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మంచి మాట అయితే మణుగుల కొద్దీ మాటల కన్నా చిన్న మెత్తు ఆచరణ మిన్నటండి. ఎంత మంచి సందేశం కదండి, పాటిస్తే అందరూ సంతోషంగా ఉండగలం. ఇక ఈరోజు ఈ సండే స్పెషల్లోని రాజుగారి చిట్టి ముత్యాలు పులావ్ చేశాను. చాలా సింపుల్గా చాలా ఈజీ మెథడ్స్లోని చూడండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక 15-20 జీడిపప్పులు, ఒక ఫుల్ ఎల్లుల్లిపాయ తొక్కలు చేసి, అలాగే 3-4 ఇంచీలు అల్లం ముక్కలు, ఒక స్పూన్ గసగసాలు వేసి వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలండి. అలాగే ఇవి చిట్టి ముత్యాల రైస్ అండి. చూసారా, ఇవి నేను అర కేజీ తీసుకున్నానండి. చూడండి, చిన్నగా ఉంటాయి, మంచి స్మెల్తో ఉంటాయి. బాస్మతి రైస్కి ఎలా అయితే స్పెషల్గా ఒక స్మెల్ వాసన ఉంటుందో పరిమళం, అలాగే దీనికి కూడా ఒక మంచి పరిమళంతో ఉంటాయండి రైస్. ఆ బియ్యం కడిగేసి వాడదేవుకొని పక్కన ఉంచుకుందాం. అలాగే ఇప్పుడు మసాలా 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 నల్ల ఇలాచీలు ఉంటే పెద్ద ఇలాచీలు, ఒక జాపత్రి, 2 స్టార్ అనాస, మరాఠీ మొగ్గ 1, 10 లవంగాలు, 10 యాలకులు, 10-12 తీసుకోవాలండి యాలకులు, జాజికాయ ముక్క చిన్నది, అలాగే మిరియాలు ఒక 4 లేదా 5 అంతే చాలు. అలాగే నెక్స్ట్ సోపు ఒక స్పూన్ అండి సోపు, ధనియాలు జీలకర్ర ఒక అర స్పూను కూడా అక్కర్లేదు, పావు స్పూన్ పావు స్పూన్ చాలండి. ఎందుకంటే ధనియాలు జీలకర్ర ఎక్కువ వేసామనుకోండి మసాలా ఘాటు తగ్గించేస్తమాట, అందుకు అవి కొంచెం వేసుకోవాలి, చాలా తక్కువ. సో ఇవన్నీ కూడా గ్రైండర్ చేసేసుకోవాలండి పొడి. ఆ తర్వాత నానబెట్టుకున్న జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి, నెక్స్ట్ గసగసాలు చక్కగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు మనం అర కేజీ బియ్యానికి 750 గ్రాములు చికెన్ తీసుకోవాలి. మీడియం సైజు ముక్కలు కట్ చేయించుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ప్యాన్లో వేసుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మీడియం సైజు 3 ఉల్లిపాయలు పేస్ట్ అండి. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారము, అది మన రుచికి సరిపడగా. మనం ఆడుకున్నాం కదండి మసాలా పొడి, దాంట్లో నుంచి ఒక పెద్ద స్పూన్ మసాలా వేసుకోవాలండి. అలాగే గసగసాలు, అల్లము, వెల్లుల్లి, జీడిపప్పు ముద్ద కూడా ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఈ మసాలాలు తర్వాత ఆయిల్లోకి బాగా పట్టేటట్టు మాంసాన్ని అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత చక్కగా మూతేసి మనం ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఒక 15-20 నిమిషాల కల్లా చికెన్ కర్రీ రెడీ అయిపోద్దండి. ఇలాగ మరి దీంట్లో వాటర్ గట్టా ఏం వేయక్కర్లేదు, చక్కగా దగ్గరగా అయిపోద్ది. ఇలాగ నూనె పైకి తేలిపోతే చికెన్ ఉడికిపోయినట్టండి మనకి. అలా కర్రీ రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ అయిన కర్రీని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు వేరే పెద్ద మనం ఎందులో అయితే పులావ్ చేసుకోవాలనుకుంటున్నాం ఆ ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో 2 స్పూన్ల ఆయిల్, ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి వేడయిన తర్వాత చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు ఉంటే తీసుకోండి, ఒక 10-12 ఉల్లిపాయలు తీసుకోండి. అలాగే ఒక గుప్పెడు జీడిపప్పు తీసుకొని అవి ఇవి కూడా చక్కగా వేయించుకోవాలండి, మంటను మీడియంలో పెట్టుకొని.
జీడిపప్పులు మన ఇష్టమేనండి, ఉన్నా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే అదే నూనె నెయ్యి ఆయిల్లోని కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు వేసి వేయించిన తర్వాత మనం ఫిల్టర్ నీరు సెపరేట్ చేసుకున్నాం కదండి, బియ్యం కడిగేసి అవి ఎంత పొడిగా అయిపోతాయి అన్నమాట. వాటిని చక్కగా అందులో వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ 15 నిమిషాలు 20 నిమిషాలు వేయించాలండి. అవి బియ్యం వేగుతూ ఉండగానే ఎసరు మరిగించుకోవాలి మనం. ఒక గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున నేను 2.5 గ్లాసుకి 5 గ్లాసులు వాటర్ ఎసరు మరిగించుకున్నాను. అలాగే కరెక్ట్గా అలా అయితే మనకి వంతుకి 2 వంతులు వాటర్ పెట్టుకుంటే మనకు కరెక్ట్గా పులావ్ ఉడకడానికి సరిపోద్దండి. ఈ బియ్యం చూడండి, తెల్లగా ఉన్న బియ్యం గోల్డెన్ కలర్లోకి రావాలి. అలా వచ్చిన దాకా వేయించుకున్న తర్వాతే మనం ఈ అల్లం వెల్లుల్లి, గసగసాలు, జీడిపప్పు ముద్ద వేసుకోవాలి. ఆ ముద్ద కూడా పచ్చివాసన పోయిందాకా ఆపకుండా అడుగు అంటుకుపోద్దండి, ఆపకూడదు ముద్ద వేసాం కనుక. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటను చూసుకొని తక్కువలో పెట్టుకొని వేయించుకోవాలండి. చక్కగా ఆ ముద్ద కూడా పచ్చివాసన పోయిందాకా వేగిపోద్ది. ఇప్పుడు మన రుచికి సరిపడగా సాల్టు, కొంచెం పసుపు, బిర్యానీలోకి కారం నేనైతే ఎప్పుడు పులావ్లో కారం అయితే వేయనండి, అసలు అవసరం పడదు. కూరలోనే ఆ కారం అంతా వేసుకోవాలి కారానికి సరిపడగా. దీనికి మసాలా ఘాటే బాగుంటుందండి కారం ఘాటు కన్నా. అలాగే మనం ఇంకా మిగిలిపోయిన గుండ కొంచెం ఉంది కదండి, అది కూడా వేసుకోండి. అది కూడా వేసేసి మొత్తం ఆ గుండ అంతా పట్టేస్తుంది. మీరు చూసుకోండి మీ స్పైసీ మీరు ఎంత ఘాటు తినగలరు అని ఒక స్పూన్ ఉంచుకొని వేసుకోండి. మీకు టేస్ట్ చూసుకున్న తర్వాత పడద్ది అనుకుంటే వేసేసుకోండి మొత్తం. నాకైతే మొత్తం పట్టేసిందండి ఆడుకున్నదంతానా. అలా మొత్తం వేసిన తర్వాత మొత్తం బియ్యం అంతా వేయించాలి. కరెక్ట్గా బియ్యం వేగడానికి 25 నిమిషాలు అరగంట పడద్దండి మీడియంలో వేయించుకుంటే, అప్పుడే చక్కగా బాగుంటుంది. అలా ఈలోగా మరిగిపోయిన ఎసరు మరిగిపోయింది కదండి, ఈ వేగిపోయిన బియ్యంలోకి ఎసరు పోసుకొని ఆ తర్వాత కర్రీ కూడా రెడీగా ఉంది కదా మనకి, ఉడికించుకున్నాం కదా, వండుకున్నాం కదా, ఆ కర్రీని కూడా ఆ బియ్యము ఎసట్లోకి పోసేసి చక్కగా కలుపుకొని ఈ ఉల్లిపాయలు జీడిపప్పు కూడా అప్పుడే వేసుకోండి ఉడుకు పట్టిన తర్వాత. అవన్నీ వేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో మీరు ఆ వాటర్ని కొంచెం టేస్ట్ చూసుకోండి. ఏవైనా ఉప్పు కానీ, ఇంకా తర్వాత గరం మసాలా కానీ, పులావ్ మసాలా కానీ పడుతుంది అనుకుంటే వేసుకోండి. నాకైతే మొత్తం నేను ఆడుకున్న మసాలా అంతా పట్టేసింది. అలాగా ఉడుకు పట్టిన తర్వాత మూత పెట్టేసి అప్పుడు మంటని ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలండి. పెట్టుకుంటే 15 నిమిషాలు అయ్యేసరికి ఇలా ఉడికింది. దీనికి ఇంకా కొంచెం పలుకుందండి, పూర్తిగా ఉడికిపోలేదు, ఇంకా తడి కూడా ఉంది కనుక మనం ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని చూసుకోండి, బాగా కలుపుకోండి. ఇది నా ప్యాన్ అయితే చాలా దలసరిగా ఉంది, అందుకే నాకు అడుగు పట్టదు. ఇలా ఇంకా చిన్న పలుకుందనగా కొంచెం కొత్తిమీర జల్లుకొని మీకు ఇష్టమైతే ఇంకొక స్పూను నెయ్యి కూడా వేసుకోవచ్చు. అలా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని చక్కగా మూత పెట్టేయాలండి. మళ్ళీ 10 నిమిషాల వరకు దమ్ చేసేయాలి. ఇంకా మరి మధ్య మధ్యలో తీయక్కర్ లేకుండా. చూడండి, చూపిస్తాను మీకు మెతుకు చిన్నది, ఇంకా చిన్న పలుకులా అనిపిస్తుంది. అందుకు మీరు అలా దమ్ చేసేస్తే అందులో ఉండే మాయిశ్చర్ తోటి చక్కగా ఉడికిపోద్దండి. ఇంకా 15 నిమిషాలు పోయిన తర్వాత డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎమ్మీ ఎమ్మీగా ఉండే రాజుగారి చిట్టి ముత్యాల పులావ్ రెడీ అయిపోయిందండి. ఇది నా వీడియో. సింపుల్గా మీకు చాలా టూకీగా చెప్పాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.